APPSC ఒక స్వాతంత్ర ప్రతిపత్తి గల సంస్థ. కానీ ఏపీ ప్రభుత్వంలో అంతర్భాగమే. ఇప్పుడు అదే ప్రభుత్వం ఆదేశాలను APPSC పట్టించుకోకపోవడం ఏంటి? నిజంగా APPSC పారదర్శకంగా వ్యవహరించిందా? ఎన్నికల కోడ్లో భాగంగానే ప్రభుత్వ ఆదేశాలను పట్టించుకోలేదా? తీవ్ర ఉత్కంఠ నడుమ ఈ రోజు గ్రూప్ 2 మెయిన్స్ పరీక్ష జరుగుతున్న సంగతి తెలిసిందే. రాష్ట్ర విధానాన్ని సరిచేయాల్సి ఉన్నందున కొద్ది రోజుల పాటు పరీక్ష వాయిదా వేయాలని ఏపీ CM Chandrababu APPSC బోర్డుకు లేఖ రాశారు. అయితే ఎన్నికల కోడ్ ఉన్న నేపథ్యంలో పట్టభద్రులకు ప్రయోజనం కల్పించే విధంగా నిర్ణయం తీసుకోలేమని APPSC కార్యదర్శి తేల్చి చెప్పారు. దీంతో పరీక్షలు వాయిదా పడకుండా యథావిధిగా నిర్వహించారు. అయితే సాక్షాత్ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి లేఖ రాస్తే APPSC స్పందించకపోవడం ఏంటని, తమ నిర్ణయం మార్చుకోకపోవడం ఏంటి అన్న ప్రశ్న ఉత్పన్నమవుతోంది. ఒకటి, ప్రభుత్వ ఆదేశాలను లోపాయికారిగా అమలు చేసే ఉద్దేశమైనా ఉండాలి, లేకుంటే ప్రభుత్వ ఆదేశాలను పట్టించుకోకుండా APPSC స్వతంత్రంగా నిర్ణయం తీసుకోనైనా ఉండాలి. అయితే దీనిని ప్రచార అస్త్రంగా వాడుకుంటుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. నేరుగా వైసీపీ నేతలు విమర్శించడంతో పాటు సోషల్ మీడియా వేదికగా ఎన్నో ఆరోపణలు చేస్తున్నారు, అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా గ్రూప్ 2 అభ్యర్థులు ఆందోళనను కొనసాగించారు. ఒకానొక దశలో అభ్యర్థులపై పోలీసులు ప్రతాపం చూపారు. ఇంకోవైపు చూస్తే 4 రాష్ట్రాల్లో పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నాయి. అక్కడ నిరుద్యోగుల నుంచి ఇబ్బందికర పరిస్థితులు వచ్చే అవకాశం కనిపిస్తోంది. ఈ తరుణంలోనే CM Chandrababu స్పందించారు. నేరుగా లేఖ రాశారు. కానీ APPSC మాత్రం ప్రభుత్వానికి అనుకూలంగా నిర్ణయం ప్రకటించలేదు. సీఎం కోరిన విధంగా పరీక్ష వాయిదా వేయలేదు. ఒకవేళ CM Chandrababu కోరిన విధంగా నిర్ణయం తీసుకోకుంటే మాత్రం ఎన్నికల కోడ్ తరువాత APPSC బోర్డుపై చర్యలకు ఉపక్రమించే అవకాశం ఉంది. తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లో ఒక రకమైన అనుమానం ఉంది. ఇప్పటికీ APPSC బోర్డులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మనుషులు ఉన్నారన్నది ప్రధాన అనుమానం. అందుకే తాజా పరిణామాల నేపథ్యంలో ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ముగిసిన వెంటనే APPSC ప్రక్షాళన దిశగా అడుగులు వేసే పరిస్థితి కనిపిస్తోంది. మరి ఏం జరిగిందో చూడాలి. మరోవైపు APPSC చైర్మన్ అనురాధపై ప్రశంసలు కురుస్తున్నాయి. ప్రభుత్వం ఆదేశాలను సైతం పట్టించుకోకుండా నిబంధనల మేరకు నడుచుకోవడంతో ఆమె తీరుపై సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రశంసలు తెలుపుతున్నారు. APPSC స్వతంత్ర సంస్థ, ప్రభుత్వంతో సంబంధం లేదు. అయితే అది బయటకు మాత్రమే. అయితే పాలక వర్గాన్ని నియమించేది ప్రభుత్వమే కాబట్టి సర్కార్ చెప్పినట్లు నడుచుకునే చైర్మన్లను గతంలో చాలా మందిని చూసాం. కానీ అనురాధ మాత్రం తన విధి నిర్వహణలో నిబంధనలను ఏమాత్రం అతిక్రమించకుండా ఆమె వ్యవహరిస్తున్న తీరు అందరినీ మెచ్చుకునేలా చేస్తోంది. ప్రభుత్వానికి రాజకీయ ప్రయోజనాలు ఉంటాయి. కానీ స్వతంత్ర ప్రతిపత్తి గల సంస్థ ఏపీపీఎస్సీకి అర్హులైన అభ్యర్థులను ఉద్యోగాలను ఎంపిక చేయడమే లక్ష్యంగా పనిచేస్తోంది.
గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నందున పరీక్షలను వాయిదా వేస్తే దాని ప్రభావం ఎన్నికలపై పడుతోందని భావించి తాము వాయిదా వేయలేమని ప్రభుత్వానికి లేఖ రాయడం నిజంగా సంచలనమే. అనురాధ ఐపీఎస్ అధికారి, మాజీ పోలీసు అధికారి సురేంద్రబాబు సతీమణి, మంచి అధికారిగా పేరుంది. అలాంటి అనురాధ పరీక్షను వాయిదా వేయకుండా తీసుకున్న నిర్ణయం ఇప్పుడు ప్రభుత్వానికి తలనొప్పిగా మారింది. గ్రూప్ 2 మెయిన్స్ పరీక్షలకు సంబంధించి ఇప్పటికే న్యాయస్థానంలో కేసులు నడుస్తున్నాయి. అనేక మంది అభ్యర్థులు పరీక్షలను వాయిదా వేయాలంటూ ప్రభుత్వంపై ఒత్తిడి తెస్తున్నారు. ఆందోళనకు కూడా దిగారు. అందుకే ప్రభుత్వం చివరి నిమిషంలో వాయిదా వేయాలంటూ APPSCని కోరింది. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ కోడ్ అమల్లో ఉన్నందున, రోస్టర్ విధానాన్ని సవరించాల్సి ఉన్నందున వాయిదా వేయాలని కోరిన అనురాధ మాత్రం నిబంధనల మేరకే నడుచుకున్నారన్న ప్రశంసలు సోషల్ మీడియాలో వినిపిస్తున్నాయి.